Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
విశ్వహిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం చలో విజయవాడ జనవరి ఐదవ తేదీ బహిరంగ సభను విజయవంతం చేయాలని విశ్వహిందూ పరిషత్ విభాగ కార్యదర్శి పులిచెర్ల వేణుగోపాల్, జిల్లా ఉపాధ్యక్షులు వెంగముని, జిల్లా సత్సంగ ప్రముఖ వేదవ్యాసు, ప్రఖండ కార్యదర్శి రామాంజనేయులు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో విలేకరులతో వారు మాట్లాడుతూ ఈ నెల ఐదవ తేదీ ఆదివారం లక్షలాది మందితో విజయవాడలో గొప్ప భారీ బహిరంగ సభ జరుగుతున్నదని తెలిపారు. సనాతన ధర్మానికి మూలమైనటువంటి దేవాలయములను రక్షించుకోవడం కోసం ప్రభుత్వాల చేతిలో ఉన్న దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తూ నడుస్తున్నటువంటి ఈ దేవాలయాలకు విముక్తి కలిగించాలని తెలిపారు. దేవాలయకు స్వయం ప్రతిపత్తి కలగాలని, హిందూ దేవాలయాలను హిందువులే నిర్వహించుకోవాలని, దేవాలయంలో వచ్చే హుండీ ఆదాయం హిందువుల కోసమే ఖర్చు పెట్టాలని, దేవాలయ భూములను రక్షించుకోవాలని, దేవాలయములపైన దాడులను, హిందువులపైన దాడులను నిరసిస్తూ హిందువులందరూ సంఘటితంగా ఒక శక్తిని ప్రదర్శించాలని తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని హిందూ సమాజాన్ని కోరుతూ అందరూ హైందవ శంఖారావముకు వేలాదిగా తరలిరావాలని తెలిపారు.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. హైందవ శంఖారావం చలో విజయవాడ జనవరి ఐదవ తారీఖు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేవాలయముల సంరక్షణ కోసం గొప్ప భారీ బహిరంగ సభ రాష్ట్రమంతటా ఉన్నటువంటి హిందువులందరినీ కూడా ఆహ్వానిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చాలా గొప్ప అద్భుతంగా బహిరంగ సభ జరుగుతూ ఉన్నది. కావున పాత్రికేయుల ద్వారా, మిత్రుల ద్వారా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ధర్మవరం నుంచి సత్యసాయి జిల్లాలోని హిందూ బంధువులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. జనవరి నాలుగో తారీఖు సాయంత్రమే మనం బయలుదేరాల్సి ఉంది. ఇక్కడ నుంచి కూడా ప్రత్యేక రైలు, అలాగే బస్సులు, సొంత వాహనాలు ఉన్నటువంటి వారు సొంత వాహనాల్లో కూడా వస్తున్నారు. కాబట్టి మన సత్యసాయి జిల్లా నుంచి ఇప్పటికే రెండు వేల ఐదు వందల మంది బయలుదేరడం జరుగుతూ ఉంది. ఇంకనూ కూడా హిందువులందరూ కూడా బయలుదేరి ఈ యొక్క హైందవ శంఖారావ సభకు దేవాలయముల రక్షణ కోసం మీరందరూ కూడా మద్దతుగా వచ్చి నిలవాలని కోరుకుంటూ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. మనం ఈ దేవాదాయ శాఖ నుంచి దేవాలయాలను రక్షించాలి. ఈ దేవాదాయ శాఖ అనేటువంటిది తప్పించాలని, ఈ ప్రభుత్వాల నుంచి తప్పించాలని కోరుకుంటూ, అలాగే పవిత్రమైనటువంటి గొప్ప పుణ్యక్షేత్రాలలో ఆ ఉద్యోగస్తులుగా ఉండేటువంటి వారు హిందువులే ఉండాలి, అన్య మతస్థులు ఉండకూడదు. అక్కడ ఉన్నటువంటి దే వాణిజ్య సముదాయాల్లో అందరూ కూడా హిందువులే ఉండి ఆ యొక్క వస్తువులు భగవంతుని యొక్క పూజా సామాగ్రి అమ్మాలి. అలాగే పాలక మండలిలో రాజకీయ ప్రమేయం పాలక మండలిలో రాజకీయ ప్రమేయం ఉండకూడదు. అక్కడంతా కూడా దేవాలయాలన్నీ కూడా వ్యాపార సంస్థలుగా, ఆదాయ వనరులుగా చేస్తూ ఉన్నాయి ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా. కాబట్టి ఈ ఇవన్నీ డిమాండ్లు, పది డిమాండ్లతో విశ్వహిందూ పరిషత్ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ఇది ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, అట్టని ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అలానే అనుకూలం కాదు. కాబట్టి హిందువుల కోసం, హిందుత్వం కోసం, మన ధర్మం కోసం, మన దేవాలయాల రక్షణ కోసం ఈ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి మనం అందరం కూడా సమిష్టిగా ఒక్కసారి మన శక్తి ప్రదర్శన చేసినట్లయితే అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తిస్తాయి. అన్ని ప్రభుత్వాలు కూడా అప్పుడు మన వైపు చూసి మన యొక్క డిమాండ్లను అమలు చేస్తాయి. కాబట్టి మీరందరూ కూడా, హిందువులందరూ కూడా వచ్చి ఈ హైందవ శంఖారావంలో పాల్గొని, మన శక్తి ప్రదర్శనలో పాల్గొని ప్రదర్శించి ఈ యొక్క సభను జయప్రదం చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ధన్యవాదములు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.